హాయ్ అండి, నేను మీ కిరణ్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం అండి. మీరందరూ కూడా బాగున్నారు, బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు స్పెషల్ అయితే గుమ్మడి గింజలు అలానే కరివేపాకు కలిపి కారపొడి తయారు చేశాను. immunity boosting powder అని చెప్పొచ్చు. ఇదైతే ఇడ్లీ, దోశ, వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్. ఎంత టేస్టీగా ఉందంటే మా పిల్లలు కూడా తొలి ముద్ద ఇదే పెడతాను. మా హస్బెండ్ కానీ నేను కానీ అందరం కూడా ఇదే ఫస్ట్ ముద్దగా తీసుకుంటాం. వేడివేడి అన్నంలో ఒక స్పూన్ పౌడర్ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలే కాదు పెద్దవాళ్ళం మనం కూడా కూరల్లో కరివేపాకుని తీసి పారేస్తాం. బట్ కరివేపాకులో ఉండే చాలా హెల్త్ బెనిఫిట్స్ మనం మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ కరివేపాకు పొడిని తప్పకుండా ట్రై చేయాల్సిందే. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా, ట్రై చేస్తారనే కోరుకుంటున్నాను. ఇక ఇప్పుడు ఈ కారపొడిని ఎలా నేను ఎలా తయారు చేసుకున్నానో చూసేద్దాం. నేనైతే దోశల్లో కూడా పిల్లలకి ఒక్కొక్క దోశలో కూడా వేసేసి ఇచ్చాను. వాళ్ళు తిన్నా తిన్నారు కూడా. ఇప్పుడైతే కళాయిలో ఒక ఫ్యూ డ్రాప్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని అందులో గుమ్మడి గింజలు, అలానే శనగపప్పు, మినప్పప్పు, ఇంకా ధనియాలు వేసుకొని కొంచెం బాగా వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత ఫస్ట్ గుమ్మడి గింజలు కొంచెం వేగడానికి టైం పడుతుంది కదా అని చెప్పి ఫస్ట్ గుమ్మడి గింజలు వేసాను. అలానే గుప్పెడు, నాకేంటంటే కప్స్తో మెజర్ చేసుకునే అలవాటు లేదు, సో చేతికి ఇలా వచ్చినట్టుగా తీసేసుకొని నేనైతే ఇలా దొరగా కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. అవి కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి కదా, అలాగే పంప్కిన్ సీడ్స్ కూడా కొంచెం బల్జ్ అవుతూ ఉంటాయి అన్నమాట. లైక్ ఇలా పాపప్ అవుతూ ఉంటాయి. ఆ టైంలో మనం ధనియాలు వేసేసుకోవాలి. ధనియాలు కూడా వేసేసుకొని వీటన్నిటిని కూడా బాగా కలర్ మారుతూ ఉంటుంది. శనగపప్పుది కానీ మినపప్పుది కానీ కలర్ మారుతూ ఉన్నప్పుడు మీ టేస్ట్కి సరిపడగా, అంటే కారాలు ఎక్కువ తిన్న వాళ్ళైతే కొంచెం ఎక్కువ ఎండుమిరపకాయలు వేసుకుంటారు, తక్కువ తిన్న వాళ్ళు వాళ్ళ టేస్ట్కి తగినట్టుగా కారాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ చెప్తున్నాను కదా, ఇందులో ఉండే హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. కొంచెం జీలకర్ర యాడ్ చేసుకొని, అంటే పప్పులన్నీ ఏగిపోతున్నాయి అని తెలుస్తున్నప్పుడు మనం ఈ పప్పు జీలకర్రను కూడా వేసేసుకోవాలి. జీలకర్రను వేసేసుకొని మీ టేస్ట్కి సరిపడగా ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై అవ్వాలి. ఇవన్నీ కూడా ఎండుమిరపకాయలు కూడా వేగంగానే ఫ్రై అయిపోతాయి. సో ఫ్రై అయిపోయిన తర్వాత చిన్న ఉసిరికాయ సైజ్ అంతా నిమ్మకాయని తీసుకోవాలి. చాలా చిన్న క్వాంటిటీ తీసుకోండి, ఎందుకంటే నాకు కరివేపాకు కూడా చాలా ఎక్కువే ఉంది. మా ఫ్రెండ్ ఇచ్చింది నాకు కరివేపాకు. నేను ఆల్రెడీ మార్కెట్ నుంచి తెచ్చేసాను. అలానే నా ఫ్రెండ్ కూడా తీసుకొచ్చి ఇవ్వడంతో ఫ్రెష్ కరివేపాకు. ఆ కరివేపాకు చూడగానే నాకైతే చాలా అంటే ఇమ్మీడియట్గా నాకు మా మమ్మీ చేసిన karivepaku podi గుర్తొచ్చింది. నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు ఏంటంటే karivepaku podi మార్నింగ్ ఒక బాక్స్లో డ్యామ్ షూర్గా మా మమ్మీ కట్టేవారు అనమాట. సో నేను అదేంటంటే బ్రేక్ రాకముందే నేను తినేస్తూ ఉండేదాన్ని. నాకు అంత ఇష్టం కరివేపాకు పొడి అన్నా కందిపొడి అన్నా పొళ్ళు అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. సో ఇప్పుడు ఇవన్నీ వేగిపోయిన తర్వాత దాని దాంట్లోనే స్టవ్ ఆఫ్ చేసేసి వెల్లుల్లి రెబ్బలు వేసేసుకున్నాను. వెల్లుల్లిపాయలు కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిద్దాం. ఇప్పుడు అదే కళాయిలో, కళాయి ఆల్రెడీ వేడిగానే ఉంటుంది కాబట్టి నేను కరివేపాకుని శుభ్రంగా వాష్ చేసుకొని వెట్ క్లాత్ మీద వేసి ఎండకి కాకుండా గాలికి ఆరనివ్వాలన్నమాట. గాలికి ఆరనిచ్చుకొనే ఉంచుకున్నాను. సో ఆ కరివే ఆ క్లిప్పింగ్ అయితే నేను చూపించట్లేదు. సో కరివేపాకుని అలా బాగా వాష్ చేసేసుకొని డ్రైగా అంటే గాలికి ఆరేటట్టుగా ఆరబెట్టుకొని దీన్ని ఫ్రై చేసుకుంటాం. కొంచెం అంటే దాంట్లో ఉండే తేమ పోయినంత వరకు, తేమ అంటే ఏమీ ఉండదు, బట్ కొంచెం రోస్ట్ అయిందనుకోండి నిల్వగా ఉంటుంది. నిల్వ ఉండడానికి తగినట్టుగా మనం ఈ కరివేపాకు పొడిని రెడీ చేసుకుంటున్నాం కదా. సో చెప్తే నమ్మరు, పిల్లలు కూడా టేస్టీగా తింటారు. ఎంత బాగుంటుంది అంటే మా చిన్నోడు కూడా మొత్తం అన్నం అంతా అదే కలిపివ్వండి అని అడుగుతాడు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఇందులో ఉండే చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ మనకి తెలుసు. కరివేపాకు అన్నది మన హెయిర్ గ్రోత్కి అలానే స్కిన్ హెల్త్కి గ్లో ఇవ్వడంలో చాలా ఇంప్రూవ్ చేస్తుంది. ఇంకా పంప్కిన్ సీడ్స్ కోసం అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. బూస్టింగ్ ఇమ్యూనిటీ బూస్టర్ అని చెప్పొచ్చు. మన ఎనర్జీ లెవెల్స్ని అమాంతంగా బూస్టప్ చేస్తుంది. ఇప్పుడైతే నేను ఒక మిక్సీ జార్లో ఇది తీసుకుంటున్నాను. ఫస్ట్ ఎండుమిరపకాయలు ఏవైతే గింజలన్నీ మనం రోస్ట్ చేసి ఉంచుకున్నామో, ఫ్రై చేసి ఉంచుకున్నామో అవన్నింటినీ ఫస్ట్ పెట్టేసుకోవాలి, బ్లెండ్ చేసేసుకోవాలి. ఎందుకంటే కరివేపాకుతో చేసాము, కలిపి చేసాము అంటే ఫస్ట్ కరివేపాకు పొడైపోతుంది, ఇవి మధ్యలో అలానే ఉండిపోతాయి. సో మనం ఫస్ట్ ఈ గింజలన్నింటినీ కూడా వెల్లుల్లి రెబ్బలు, చింతపండు, ఎండుమిరపకాయలు ఇవన్నీ కొంచెం ఉప్పు వేసుకొని ఫస్ట్ మనం బ్లెండ్ చేసేసుకుందాం. ఇవన్నీ కలిపి ఫస్ట్ ఒకసారి బ్లెండ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, సో ఇలా వచ్చింది కదా కచ్చాపచ్చాగా. మళ్ళీ ఇంకొకసారి బ్లెండ్ చేయండి. ఎటువంటి వాటరు అన్నది మనం యాడ్ చేయకూడదు. వాటర్ వేస్తే ఏంటంటే నిల్వ ఉండదు. సో నిల్వ ఉండడానికి మనం ఇది తయారు చేసుకుంటున్నాం కాబట్టి మనమైతే దీన్ని వితౌట్ వాటరే మనం బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీని అంతటిని ఫస్ట్ మనం ఒక ప్లేట్లోకి మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసుకుని ఇప్పుడు అదే మిక్సీ జార్లో వేయించి ఉంచుకున్న కరివేపాకు చల్లారుతుంది కదా, దాన్ని వేసి ఈ క ఈ ప్లేట్లోనే వేసేసుకొని మొత్తం అంతటిని కలపండి. ఎందుకంటే మనం చింతపండు వేసాం కదా, అక్కడక్కడ చూడండి ముద్దలు ముద్దలుగా ఉంది. సో ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా మిక్స్చర్ని తీసుకొని మళ్ళీ బ్లెండ్ చేయాలన్నమాట. ఇప్పుడు బ్లెండ్ చేస్తే చూడండి ఎక్దమ్ పర్ఫెక్ట్గా పౌడర్ అయితే రెడీ అయిపోయింది.
దీన్ని నేనైతే ఇమ్యూనిటీ బూస్టింగ్ కారం పొడి అని చెప్తాను. కరివేపాకుతో తయారు చేసిన సూపర్ రుచికరమైన కారపొడి. తప్పకుండా మీరందరూ ట్రై చేయాల్సిన రెసిపీ. ఇడ్లీలో సైడ్ డిష్గా కూడా మనం తీసుకోవచ్చు, దోశల్లో వేసుకోవచ్చు. అండ్ అలానే వేడి వేడి అన్నంలో తింటే ఉంది టేస్ట్. చెప్తే ఇంకా నమ్మరు. నేను మీతో చెప్తున్నప్పుడు కూడా నా నోట్లో నీళ్ళు అనేవి ఊరుతున్నాయి, అంత టేస్టీగా ఉంది. తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేయండి. ఈ immunity boosting powder మీకు ఎలా ట్రై చేస్తే మీకు ఎలా టేస్ట్ కుదిరింది, మీకు ఈ టేస్ట్ నచ్చిందా అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఈ మరిన్ని మంచి మంచి ట్రెడిషనల్ వంటల కోసం, ట్రెడిషనలే కాదు హెల్దీగా మనం చేసుకునే రెసిపీస్ కోసమే అవ్వచ్చు, మంచి మంచి వ్లాగ్స్ కోసం అవ్వచ్చు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ని వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో మన ఛానల్ కోసం షేర్ చేయండి. సో మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే కొత్త వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. హోప్ మీ అందరికీ నా వీడియోస్ నచ్చిన నచ్చుతున్నాయని నేను అనుకుంటున్నాను. Thank you so much for watching and thank you so much for your time. Thank you so much for all your support. మీరందరూ ఎంత సపోర్ట్ చేస్తున్నందుకు అదే నాకు ఎంతో ఎనర్జీ బూస్టింగ్. చాలా అంటే ఇంకా మంచి మంచి వీడియోస్ మీ అందరితో షేర్ చేసుకోవాలని అనిపిస్తూ ఉంటుంది. సో తప్పకుండా షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా కమింగ్ అప్ దివాళీ సిరీస్ కూడా వస్తూ ఉంటాయి. So keep on watching for Kiran's Homemaker Diaries. Thank you so much for your time. Bye bye.